హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఈరోజు అంటే ఈరోజు April నైన్టీన్త్. ఈ వీడియో అయితే నేను ట్వంటీ April ట్వంటీకి పోస్ట్ చేస్తానండి. ఇక్కడ Tarnaka లో జరిగే మూలం సంతకైతే వచ్చాను. దీని గురించి నాకు కొద్దిగా డీటెయిల్స్ తెలుసుకున్నాను. ఇంకా చాలా రకాల డీటెయిల్స్ కనుక్కొని నేను వెళ్ళి చూసినాక మీకు చెప్దామని అనేసి అయితే ఇక్కడికి వచ్చాను. ఇది మాత్రం గ్రామ భారతి వారి సహకారంతో జరుగుతుందండి ఈ మూలం సంత. దీంట్లో చాలా రకాల ఐటమ్స్ అయితే మనకు గో ఆధారితంగా ఇంకా ఎట్లాంటి కెమికల్ లేకుండా మంచి స్వచ్ఛమైన చాలా రకాల ప్రోడక్ట్స్ని అయితే ఇక్కడ అందిస్తున్నారు. ఇట్లా మనకు ఎంట్రన్స్లోనే కొన్ని ఒక రెండు మూడు స్టాల్స్ అయితే ఉన్నాయండి. అంటే మనకు ముందు కాలంలో బుట్టలు అట్లాంటివి ఉంటాయి కదా, అక్కడైతే అవి ఉన్నాయి. ఇట్లా మనం ఎంట్రన్స్లోకి కొద్దిగా మెట్లకి పైకి వెళ్ళగానే ఇక్కడ కూడా స్టాల్స్ ఉన్నాయి. మనమైతే ఇక్కడ ఎంట్రన్స్ ఫీజు అంటూ ఏమీ లేదు. కాకపోతే ఇక్కడ మన నేము, ఫోన్ నెంబర్ రిజిస్టర్ చేసుకుంటే మళ్ళీ మనకు ఎవ్రీ మంత్ ఎప్పుడవుతుంది ఈ మూలం సంత అన్నది అయితే చెప్తారు. ఇక్కడ మనకు కెమికల్ ఫ్రీ అనేసి అయితే ఇట్లా ఒక స్టాల్ కూడా ఉంది. ఇక్కడైతే లోపలికి వెళ్ళగానే మంచిగా చాలా పెద్ద హాల్లో అన్ని స్టాల్స్ అయితే కనిపించాయి. ఇక్కడైతే ఒకటని కాదండి, అన్ని రకాల వస్తువులు అయితే నాకు మంచిగా అనిపించినాయి. ఇక్కడ మనకు కెమికల్ లేకుండా మంచి ప్యూర్గా ఉంటుంది కదా అట్లాంటివి అనేసి నాకు తెలిసింది అనేసి వచ్చాను. ఇది చూస్తే గనక కృష్ణ బలరామ గోశాల వాళ్ళదండి ఈ స్టాల్. అంటే ప్రతిదీ కూడా వాళ్ళ స్టాల్వి అనేసి అన్నీ కూడా ఇట్లా పోస్టర్స్ అయితే ఉన్నాయి, ఏ స్టాల్ వాళ్ళది వాళ్ళకి. ఇంకా ముందుగా కనిపించేది అయితే మనకు స్టేజ్ పైన అయితే వాళ్ళ ప్రోడక్ట్స్ అన్నీ కూడా అక్కడ చెప్తూ ఉన్నారు. ఇక స్టార్టింగ్లో ఈ స్టాల్లో అయితే మనకు ఈ ధూప్ స్టిక్స్ కానివ్వండి, ఈ స్టాల్లో అగరబత్తీలు, ఇంకా ఆవు పేడతో చేసిన మన దేశీయ ఆవులు ఉంటాయి కదా వాటితో చేసిన ఇట్లా పిడకలు మనకు ఆ టెర్రస్ గార్డెన్కి కానివ్వండి, లేదంటే పూజల్లో వాడడానికి, హోమాల్లో వాడడానికి అట్లాంటివి ఈ అగరబత్తీలు కూడా మనకి ఆవు పేడతోటే తయారైనాయి అని చెప్పారు. ఇంకా మనకైతే అన్ని రకాల వస్తువులు ఉన్నాయండి. ఇంకా ఇక్కడ కుంకుమ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఈ రోజులో కుంకుమ కూడా చాలా మందికి పడట్లేదు కదా. మనం నుదుట నుదుటిన కుంకుమ పెట్టుకోగానే ఎలర్జీ లాగా రావడము అట్లా జరుగుతుంది కదా, అందుకోసమని ఈ కుంకుమ అయితే తను చూపించింది. ఇంకా స్మెల్ కూడా చూడమని చెప్తే చూసాను, చాలా బాగుంది. ఇంకా వీళ్ళ స్టాల్లో కూడా చాలా రకాల ఉన్నాయి. ఇవైతే ఆవు నెయ్యి, ఇంకా సోప్స్ కూడా అండి. సోప్స్ కూడా కెమికల్ ఫ్రీ మంచి సోప్స్ అని చెప్పారు. ఇంకా ఇవైతే పెయిన్ కోసం మోకాళ్ళ నొప్పులు, ఇంకా రకరకాల పెయిన్స్ ఉంటాయి కదా, బాడీ పెయిన్స్ అట్లాంటివి, ఇంకా అవిసె గింజల పౌడర్లా అట్లా, ఇంకా ఒక్కటని కాదు చాలా రకాలైతే ఈ స్టాల్లో ఉన్నాయి. మనం పెయిన్ కిల్లర్స్ కోసం అనేసి ఇట్లా మనకు లిక్విడ్ లాగా కూడా ఉన్నాయి.
అన్ని రకాల పౌడర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే ఇంకా టాప్స్ ఉన్నాయి. ఇదైతే స్వగృహ ఫుడ్స్ వాళ్ళదంట. ఈ స్టాల్లో కూడా అన్నీ అంటే మనకి రాగులు, జొన్నలు, సజ్జలు అట్లాంటివి ఉంటాయి కదా, వాటితో తయారు చేసినవి ఉన్నాయి ఇక్కడ వీళ్ళ స్టాల్లో అయితే. ఇంకా నాకు ఈ పూతరేకులు కూడా బాగా నచ్చాయండి. బెల్లం డ్రై ఫ్రూట్స్ వేసి బాగా చేశారు అవి. మనకి ఇక్కడ నార్మల్గా బియ్యం పిండితో చేసినవి కాకుండా రకరకాలుగా చెప్తున్నాను కదండి. ఇంకా ఇదైతే రాగులతో చేసిన మిక్చర్ అంట. ఇవైతే కాకరకాయ చిప్స్, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇంకా రకరకాలుగా కర్రపెండలం అంటారు కదా, దాంతో చేసినదంట ఇది. ఇప్పుడు మనకు చూపించే మిక్చర్ లాంటిది అయితే. అంటే అన్నీ డిఫరెంట్గా మనకు పాతకాలంలో ఉన్న ఇవన్నీ మిల్లెట్స్ ఇట్లా ఉంటాయి కదా, వాటితో తయారు చేసినవే ఉన్నాయి కానీ నార్మల్ బియ్యంతో చేసినవి అయితే లేవు. ఇంకా ఇవైతే మన ఫోన్లో మనకి రేడియేషన్ ప్రాబ్లం లేకుండా అట్లా ఉంటాయి కదా, ఇదైతే మనకు ఫోన్లో వేసుకోవాలంట. దీని రేట్స్ కూడా ఉన్నాయి మనకి, అంటే తక్కువ నుండి ఎక్కువ వరకు.
మనం ఈ స్టాల్లో చూసినట్టయితే గనక ఇలా రకరకాల బుట్టలు, ఇంకా మట్టితో మట్టితో తయారు చేసిన రైస్ కుక్కర్లు ఇలాంటివి, ఇంకా బాటిల్స్ ఇవి కూడా ఉన్నాయి. ఇక్కడ మనకైతే చెక్కతో చేసిన దువ్వెనలు, ఇంకా ఇదైతే మనం స్విచ్ పెట్టి ఆన్ చేస్తే కనుక దీంట్లో పచ్చకర్పూరం వేసి వెలిగించాలండి, చాలా బాగుంటుంది అదైతే. ఇవైతే ఏంటి అని నేను కొత్తగా కనిపిస్తున్నాయి అని అడిగితే ఇతను చూపించాడు. ఇవి మనం ఎక్కడికైనా టూర్లు అట్లా వెళ్ళినప్పుడు ఆ ప్లాస్టిక్ గ్లాసులలో కాకుండా వాటర్ తాగడానికి అట్లా ఈ స్టీల్ గ్లాసులు అంట, ఇవి ఇట్లా క్లోజ్ చేసే విధంగా ఉన్నాయి అని చూపించాడు. ఇంకా వాటికి క్యాప్ కూడా ఉంది అని ఈ ఇట్లా అయితే చూపిస్తున్నాడు. ఇంకా ఈ స్టాల్లో అయితే మనకు కెమికల్ ఫ్రీ అన్ని అన్ని సోప్స్ ఇట్లాంటివి ఉన్నాయి. ఇవైతే బ్యాంబూతో చేసిన బ్రషెస్ అంట, చూడడానికి అయితే చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇట్లా మట్టితో చేసిన బాటిల్స్ రకరకాలవి అయితే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ అయితే పక్కన స్టాల్లో ఇవన్నీ కూడా స్వీట్స్ ఉన్నాయండి. ఇక్కడైతే వీళ్ళ దగ్గర తొమ్మిది రకాలుగా ఉన్నాయి అన్నీ కూడా తను చూపిస్తుంది చూడండి. రాగులు, జొన్నలు, సజ్జలు, ఇంకా నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, పల్లీలు ఇవన్నీ ఉంటాయి కదా, వాటితో తయారు చేసిన అన్ని రకాల లడ్డు అయితే ఉన్నాయి. ఇంకా ఇదైతే లక్ష్మీ తోరణం అంటారు కదా, ఈ తోరణం కూడా వీళ్ళ దగ్గర అయితే అందుబాటులో ఉంది. ఇది మనం గుమ్మానికైనా సరే లేదా టెర్రస్ గార్డెన్కైనా కూడా ఉపయోగించుకునే విధంగా ఉంది.
ఇంకా ఈ స్టోర్లో అయితే అన్ని రకాల దేశీ విత్తనాలు అయితే ఉన్నాయి. ఇవైతే మనకు కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయి. దేశీ రకాలనే కాదు, ఇంకా నార్మల్వి కూడా ఉన్నాయి. అంటే వాటికి కూడా సపరేట్ స్టోర్స్, అన్ని స్టాల్స్ అయితే సపరేట్ సపరేట్గా ఉన్నాయి. ఇంకా మనకు ఇక్కడైతే కర్చిప్స్, టవల్స్ కానివ్వండి, ఇట్లాంటివి కూడా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి.
ఇక్కడ ఉన్న స్టాల్స్ స్టాల్స్లో అండి ప్రతి ఒక్కటి కూడా మీకు చూపిస్తున్నాను. ఇట్లా ప్యూర్ తేనె కాడ నుంచి పసుపు, కారం, ఇంకా చాలా రకాలైనవి అయితే కెమికల్ లేకుండా మంచిగా ఉన్నాయి ఇవన్నీ అనేసి అన్ని స్టాల్స్లో చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కటి అంటే ఇక్కడ ఏం దొరుకుతాయి అన్నది ఇప్పుడు ఫస్ట్ టైం కదండి, అందుకోసం అనేసి ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్గా వివరించి చెప్తున్నాను. కొద్దిగా వీడియో లెంత్ అయినా పర్వాలేదు అనేసి, ఎందుకంటే ఒక్కసారి మీకు ఇలా తెలిస్తే కనుక ఎవరైనా వెళ్ళాలనుకునే వాళ్ళకి ఇక్కడ ఇంకా ఏమేమి దొరుకుతాయి అన్నదైతే ఐడియా ఉండాలి కదా, అందు గురించి అనే చెప్తున్నాను. ఇదైతే మన పృథ్వీరాజ్ టెర్రస్ గార్డెన్ ఉంది కదండి, వాళ్ళవి. ఇక్కడ అయితే అన్ని చాలా రకాల విత్తనాలు, ఇంకా పసుపు కొమ్ములు అట్లాంటివి కూడా ఉన్నాయి వాళ్ళ స్టా వాళ్ళ స్టాల్లో అయితే. ఇంకా ఇదొక స్టాల్ అండి. ఇవైతే చింతగింజలంట, అంటే అడవి చింతగింజలు, ఈ పెద్ద పెద్దగా ఉన్నాయి అయితే అవి బియ్యంలో వేస్తే పురుగు రాకుండా ఉంటాయంట. ఇంకా ఇవైతే మనకు ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సినవి. మనకు కావాలంటే డైరెక్ట్ ఆయిల్ కొనుక్కోవచ్చు, లేదంటే ఇవన్నీ మూలికలు లాంటివి అన్నీ తీసుకొని మనం ఆయిల్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం అన్నీ చూస్తే కనుక రోజ్మేరీ కానివ్వండి అట్లాంటివన్నీ ఉన్నాయి. ఇంకా ఇవైతే మనకు పంప్కిన్ సీడ్స్, చియా సీడ్స్ ఇట్లాంటివి కూడా, ఇవి కూడా మనకు మిషన్లో వేసినవి కాదంట అని వాళ్ళైతే చెప్తున్నారు. మనము ఇంకా ఇవన్నీ చూస్తే కనుక జవాది కుంకుమ ఉంటుంది కదా అది, ఇంకా ఇది సబ్బుతో అంట అండి, స్క్రబ్బరు, సోప్ స్క్రబ్బర్ ఇది. ఇంకా ఈ స్టాల్లో అయితే మనకు చాలా రకాల సోప్స్ ఉన్నాయి, ఒకటి రెండు అని కాదు, వాళ్ళైతే చాలా రకాలుగా చూపిస్తున్నారు. ఇంకా లిప్ బామ్ లాంటివి, ఇంకా ఇవన్నీ అయితే హెయిర్ ఆయిల్స్, ఇంకా షాంపూలు, ఇంకా చాలా రకాలు ఉన్నాయండి దీంట్లో అయితే. రోజ్ వాటర్ బాటిల్, ఇంకా sun screen lotion, moisturiser cream ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు కెమికల్ లేకుండా చాలా ఆర్గానిక్గా మనకు వాడితే కూడా మీకు డిఫరెంట్ తెలిసిపోతుంది అని చెప్తుంది ఇక్కడైతే స్టాల్లో ఈవిడ. వీళ్ళ దగ్గర అయితే ఇంకా ఇవే కాకుండా హెన్నా పౌడరు, ఇంకా ఇదైతే ఇండిగో ప్యాకెట్ అంట. ఇవన్నీ కూడా ఆర్గానిక్వే అని చెప్తున్నారు. కెమికల్ లేకుండా చాలా కెమికల్ ఫ్రీవి అండి. మీరు ఒక్కసారి వాడితే మీకు దాని రిజల్ట్ కూడా తెలుస్తుంది అని చెప్తున్నారు. ఇంకా పక్క స్టాల్లో అయితే ఇవన్నీ కూడా సోప్సే అండి. చాలా వెరైటీగా ఉన్నాయి, కాకపోతే ఇవి కొద్దిగా కాస్ట్లీగా ఉన్నాయి వేరే వాటితో కనుక పోల్చుకుంటే కనుక. అంటే ఈ స్టాల్ వాళ్ళు చెప్పేది ఏంటంటే మీకు బయటకి ఇక్కడికి కూడా డిఫరెన్స్ ఉంటుంది. వీటి గురించి తెలిసిన వాళ్ళకైతేనే బ్రాండెడ్ లాగా ఉంటాయి కదా, వీటి గురించి తెలిసిన వాళ్ళకైతే రేటు కూడా తెలుస్తుంది, దాన్ని బట్టే ఎవరైనా తీసుకుంటారు అని చెప్తున్నారు. ఇక్కడైతే మనకు చాలా చిన్న చిన్న సోప్స్ చూడండి ఎంత బాగున్నాయో. అంటే షాంపూ కూడా లిక్విడ్ లాగా ఉంది, చిన్న చిన్న బాటిల్స్లో కవర్.
ఇంకా మనమైతే ఇక్కడ ఈ స్టాల్లో చూసుకుంటే గనక అసలు ఎట్లాంటి కెమికల్ లేకుండా చాలా న్యాచురల్ పద్ధతిలో ఉండేటివంట అండి ఇవన్నీ కూడా. రకరకాల సోప్స్ ఉన్నాయి, ఇంకా మనకు డిష్ వాషర్వి, అట్లాగే ఫ్లోర్ క్లీనరు, ఇదైతే పింక్ సాల్ట్, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా కొన్ని రకాల ఫేస్ క్రీమ్స్, మాయిశ్చరైజర్లు ఇట్లాంటివన్నీ కూడా వీళ్ళ స్టాల్లో ఉన్నాయి. అన్నీ గో ఆధారితంగానే అని చెప్తున్నారు. మరి ఈ ఈ పక్కన స్టాల్లో చూసుకుంటే గనక అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంకా వీళ్ళైతే మన ఇంట్లో ఫంక్షన్లకు కానీ లేదా మనకు ఇంట్లోకి నార్మల్గా కావాలన్నా కూడా ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళ చేసిస్తాము అని అంటున్నారు. రకరకాల పచ్చళ్ళ పేర్లు అయితే చెప్పారు. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా చూడమన్నారు. ఇదైతే వాళ్ళ ఫోన్ నంబర్, ఎవరికైనా కావాలంటే కనుక ఆర్డర్ పెట్టుకోవచ్చు అని చెప్తూ చెప్తున్నారు. ఇంకా మనం పక్కన స్టాల్లో చూస్తే గనక ఇవైతే మనం కుక్ చేసుకోవడానికి అంటే ఆయిల్ లేకుండానే వీటిల్లో కుక్ చేసుకోవచ్చంట. వీటి పేరు కూడా ఏదో చెప్పారండి, నాకైతే అంతగా గుర్తులేదు. ఇంకా పక్కన స్టాల్లో అయితే మనకు చాలా రకాల ఇట్లాంటి పెండెంట్, మంచి పెద్ద పెద్ద పెండెంట్ తోటి ఇట్లా రకరకాల పూసలతోటి ఉన్న గొలుసులు అయితే మంచిగా చాలా అందంగా అనిపించాయి నాకైతే. ఇంకా మనకు పక్కన స్టాల్లో చూస్తే కనుక అన్ని శారీస్ అండి. ఇక్కడైతే ఇట్లా మనకు శారీస్ కానీ టాప్స్ కానీ రకరకాలుగా ఉన్నాయి. ఇంకా ఈ స్టోర్లో అయితే ఇది నీమ్ ఆయిల్, అంటే టెర్రస్ గార్డెన్ వాళ్ళకి, గార్డెనింగ్ చేసే వాళ్ళందరికీ కావాల్సినవి అయితే ఇక్కడ ఉన్నాయి. ఇది వర్మో వర్మి కంపోస్టు, ఇంకా వేప పొడి, కోకోపిట్, ఇదైతే ఇంకా ఆల్ మిక్చర్ అండి, సాయిల్ మొత్తము. ఇట్లా సపరేట్ సపరేట్గా వద్దు అని అనుకుంటే కనుక టోటల్ సాయిల్ మిక్స్ పౌడర్ కూడా అన్ని రకాలుగా కలిపేసి కూడా ఇక్కడైతే మనకు అందుబాటులో ఉంది. రేట్స్ అయితే అన్నీ కూడా చాలా రకాల ఐటమ్స్ అయితే రీజనబుల్గానే ఉన్నాయి, మరి ఎక్కువగా అయితే అనిపించలేదు. ఇంకా ఈ స్టాల్లో అయితే కనుక ఇది ఎద్దుగానుగ నూనెలు అంటారు కదా, ఇవి ఇక్కడైతే అన్ని రకాల ఆయిల్స్ అయితే ఉన్నాయి. మన చాలా రకాలండి, నార్మల్గా దొరికేవి, ఇంకా కొద్ది కొద్ది వెరైటీవి కూడా ఉన్నాయి. అంటే కుసుమ నూనె ఇట్లాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయి. ఇంకా వీటితో పాటుగానే మంచి ఆర్గానిక్ బెల్లం అంట, అది కూడా ఉంది. ఇంకా రకరకాల రైస్ కూడా ఉన్నాయి, పప్పులు, ఇంకా కారం, పసుపు ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి. బియ్యంలో కూడా మనకు చాలా రకాల వెరైటీస్ ఉంటాయి కదా, ఇట్లా రకరకాలవి కూడా ఉన్నాయి. పప్పుల్లో కూడా ఉండండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడైతే నాకు తెలియని వెరైటీస్ కూడా చాలా కనిపిస్తున్నాయి. ఇక్కడ అంటే ఈ ఒక్క స్టాల్ కాదండి, మొత్తం స్టాల్స్లో.
ఇక్కడ చూస్తే ఇది దవా చాయ్ అంటండి. దీంట్లో ఈ మొత్తం సంతలో అయితే ఈ స్టాల్ కొంచెం ప్రత్యేకంగా అనిపించింది. ఎందుకంటే ఇట్లా మనకు వచ్చిన వాళ్ళందరికీ కూడా మనకు టీ బదులుగా ఇది వాడాలి అని చెప్తున్నారు. ఇందులో చాలా రకాల ఇంగ్రీడియంట్స్ అయితే ఉన్నాయి. ఇది మనకు హెల్త్కి అయితే చాలా మంచిది. టీ కాఫీ బదులు ఇది మనం తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇక్కడ అంటే వచ్చిన వాళ్ళందరికీ టేస్ట్ చూడడానికి కూడా ఇట్లా కప్స్లో ఇస్తున్నారండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు.
ఇంకా నేనైతే వీడియో చాలా లెంతీగా అవుతుందని కొన్ని స్టాల్స్ని అయితే చూపించట్లేదు. ఇంకా ఈ వీడియో చూసే వాళ్ళకైతే కొంతవరకైనా ఇక్కడ దొరికే వస్తువుల గురించి వస్తువుల గురించి అవగాహన అయితే వచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకసారి వస్తే కనుక ఇక్కడ అన్నీ ఏమేమి దొరుకుతున్నాయని మీకు ఐడియా ఉంటుందని ఇప్పుడైతే ఇలా చూపిస్తున్నానండి. ఇంకా ఈ మధ్యలో చాలా ఫేమస్ అయింది కదా, మోడీ మోడీ దగ్గర నుంచి కూడా ఇప్ప పువ్వు అని చెప్పారు కదండి, ఇప్ప పువ్వు లడ్డూలు అయితే తయారు చేస్తున్నారని. ఇవి ఇప్ప పువ్వులు అంట, వీటి లడ్డూలు ఇక్కడ మనకు చూపించేటివైతే. నాకు కూడా ఫస్ట్ టైమే అండి ఇదంతా చూడడము. ఇంకా చివరగా అయితే ఈ స్టాల్ ఒకటి చూసేద్దాము. ఇవైతే మనం దీపం వెలిగించినాక గాలికి దీపం నిండుకోకుండా ఉండడానికి ఇలా చుట్టూగా కాపాడుతుంది గాలి రాకుండా. ఇంకా ఇక్కడ మనకు కొబ్బరికాయలు కొట్టడానికి కానీ అగరబత్తీలు వెలిగించేటివి ఇట్లాంటివి ఇంకా చాలా రకాలుగా ఉన్నాయండి. ఇక్కడ కూడా ధూప్ స్టిక్స్ కూడా అన్నీ కూడా ఆవు పేడతో చేసినవి. ఇంకా ధూప్ స్టిక్స్ మనకు పెట్టడానికి ఇది కూడా చాలా బాగుంది. అంటే చెక్క దాంట్లో ఇట్లా పెట్టేసి మళ్ళీ మనము మూత ఇట్లా క్లోజ్గా పెట్టేసుకోవచ్చు అన్నట్టు. ఇంకా చాలా రకాల అగరబత్తీలు ఇవన్నీ ఉన్నాయి. ఈ ధూప్ స్టిక్ వెలిగించేటివి కూడా సైజులు కూడా ఉన్నాయండి, చిన్నవి పెద్దవి ఇట్లా రకరకాలుగా సైజుల్లో కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే ఇవన్నీ కూడా నేను ఈరోజు కొనుక్కొచ్చుకున్న ప్రోడక్ట్స్ అండి. అంటే నేను ఈరోజు అయితే కొద్దిగానే కొనుక్కున్నాను, మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడైతే ఇంకెక్కువ కొనుక్కోవడా కొనుక్కోవాలనుకున్నాను. ఇవి చూస్తే గనక ఇక్కడ ఒక బాక్స్ అయితే పూతరేకులు తీసుకున్నాను. ఇంకా కుంకుమ అండి అది, ఇదైతే మనకు హెన్నా పౌడర్. ఇంకా మనకు ఫోన్లో పెట్టుకోవడానికి కెమికల్ లేకుండా రేడియేషన్ ఫ్రీ అని చెప్పాను చెక్ కదండి అది. ఇంకా రోజ్ వాటర్, ఇదైతే ఓ సోప్ అయితే ఒకటే తీసుకున్నాను. నాకు కావాల్సింది దొరకలేదు, కాకపోతే వేరే స్టాల్స్లలో ఉన్నాయేమో, నేను కొద్దిగా హడావిడిలో ఉండడం వలన ఒక సోప్ తీసుకున్నాను. కావాలంటే మళ్ళీ వాళ్ళు ఆర్డర్ పెట్టుకున్న పంపిస్తామని చెప్పారు. ఇంకా బెల్లం కూడా ఒకసారి యూజ్ చేద్దాము వాళ్ళ దగ్గర ఎట్లుంది అన్నది కూడా వన్ కేజీ అది తీసుకున్నాను. ఇంకా జవ్వాది కుంకుమ అండి, ఇంకొకటేమో లిప్స్ కోసము. ఇవైతే మన కొన్ని రకాల దేశీ విత్తనాలు అయితే తీసుకున్నాను. ఇవి ఇంకా మనకు బ్యాంబూతో చేశారు అని చెప్పారు కదా బ్రషెస్ అయితే, ఇవి కూడా నేను ఫస్ట్ టైం కాబట్టి కొద్దిగానే తీసుకున్నాను. ఇంకా ఇవైతే దీపాలు వెలిగించేవి అని చెప్పాను కదా, ఇప్పుడు చూపించాను కదా, అవి తీసుకున్నాను. ఇంకా ఇవైతే రెండు రకాల అగరబత్తి ప్యాకెట్స్ అయితే కొనుక్కున్నాను. చూడండి ఇట్లా అయితే నేను ఈ మూలం సంతలో నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా రేట్స్ కూడా రీజనబుల్గా ఉన్నాయి. ఎవరైతే కెమికల్ ఫ్రీ కావాలి, ఎలాంటి రసాయనాలు లేకుండా మంచి చక్కటి గో ఆధారిత ప్రోడక్ట్స్ కావాలి అనుకునే వాళ్ళైతే తప్పకుండా విజిట్ చేయండి. వీడియో నచ్చితే కనుక like, share, subscribe. Thank you for watching.